వరంగల్ పోలీస్ యంత్రాంగానికి కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనదే. కాబట్టి త్వరగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మన ముఖ్య అతిథి శ్రీ Radha Manohar Das స్వామీజీని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేయుచున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగ్ బలవీర హనుమాన్ की, బజరంగ్ బలవీర హనుమాన్ की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. చాలా సంతోషంగా ఉంది. మంచి వాతావరణంలో, మంచి కాలంలో, హనుమంతుడి యొక్క విజయోత్సవ దినంలో, హనుమత్ జయంతి నాడు మనం అందరం ఇక్కడ కలవడం చాలా ఆనందం. మీ అందరితో ర్యాలీగా హనుమాన్ శోభాయాత్రలో పాల్గొన్నాం. ఈ వరంగల్ హనుమాన్ ర్యాలీకి నాకు చాలా బంధం ఉంది. దాదాపు 8 ఏళ్ళుగా వస్తూ వెళ్తూ. అయితే ఈ ముగింపు సభ చాలా బాగుంది, మంచి వాతావరణం, పద్మాక్ష టెంపుల్ ఆవరణ ఇది, చాలా సంతోషం. మరి మనం ఇలాంటి ఉత్సవాలు ఉత్సాహంగా చేసుకోవడం, ఇతరులకు కూడా ప్రేరణ కలిగించడం, మనం ప్రేరణ పొందడం, తద్వారా మన ధర్మాన్ని మనం గుర్తు చేసుకోవడం, ఇతరులకు గుర్తు చేయడం, తద్వారా మనం కోల్పోకుండా మన యొక్క పూర్వీకులు మనకిచ్చినటువంటి శౌర్యాన్ని, ధైర్యాన్ని, స్వాభిమానాన్ని మనం కాపాడుకోవాలి. ఆ ప్రయత్నాన్ని విడిచిపెడితే మనం మరణించినట్లే. రాబోయే కాలం మరింత ఉన్నతంగా, ఉత్సాహంగా ఉండాలి. మనం దేశం, ధర్మం అని కొందరే పనిచేస్తున్నారు, మిగిలిన వాళ్ళు మనకు తెలుసు. మన వాళ్ళు అయినప్పటికీ కూడా ఏదో చిన్నినా పొట్టకు శ్రీరామ రక్షణ గడిపేస్తున్నారు. అలా కాదండి, మనం ఎంతకాలం ఒక్కటిగా ఉంటామో అప్పుడే ఈ ఉత్సవాలు, ఉత్సాహాలు ఉంటాయి.
మనకి తెలుసు గతం ఏమైందో, గతంలో మన వాళ్ళు ఎలా నశించిపోయారో, దేశాలు దేహాలు ఎలా ముక్కలైనయో. కాబట్టి మనం కొనేటప్పుడు తినేటప్పుడు కాస్త జాగ్రత్త వహించి కొందాం, జాగ్రత్త వహించి తిందాం, జాగ్రత్తగా ఉందాం, మనం మనలా ఉందాం, మన వాళ్ళందరినీ కలుపుకుందాం, ధర్మం కోసం దేశం కోసం ఒక్కటిగా ఉందాం. మన దేవాలయాల్ని, మన ధర్మాన్ని, మన పండుగల్ని గౌరవించేటువంటి వారినే మనం ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో మన వాళ్ళని గ్రహించి వాళ్ళనందరినీ నిలబెట్టుకుందాం. ఎందుకంటే ఒక్కసారి మనం కోల్పోతే శాశ్వతంగా కోల్పోతాం. మనం ఏదో ఒక్కరిని కందాం, ఇద్దరిని కందాం, ప్రభుత్వ ఉద్యోగుల్ని చేసుకుందాం అని అనుకుంటున్నాం. కానీ వాళ్ళు 10 మందిని కందాం, ప్రభుత్వం మనం ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు. అర్థమైంది కదా, అర్థమైందిగా. కాబట్టి ఆలోచించండి, ఇంకా భ్రమల్లో తేలకండి. ప్రపంచవ్యాప్తంగా ధర్మం అనే పదం కలిగిన వాళ్ళు మన ఒక్కడమే. దీనికి ఆంగ్లంలో కూడా డిఫరెన్షన్ ఏం లేదు, ఓడేం లేదు. ధర్మం రక్షించబడితేనే ప్రపంచంలో ఎక్కడైనా ప్రశాంతత ఉంటుంది. మనం మాత్రమే చెబుతున్నాం ప్రపంచానికి అందరికీ బాగుండాలని. కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నారు కదా, ఆ వ్యాక్సిన్ డబ్బా మీద కూడా రాశారు. ఏం రాశారు? సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఇందులో ఎక్కడైనా మతం ఉందా? ప్రాంతం ఉందా? భాష ఉందా? కులం ఉందా? వర్ణం కానీ ఉందా? అందరూ బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఎవరికి టెన్షన్ ఉండకూడదు. ఇది మనకు నేర్పింది ఉపనిషత్తు, ఇది మనకు నేర్పింది సనాతన ధర్మం. కాబట్టి పిచ్చి భ్రమల్లో అన్నీ ఒకటని పిచ్చివాగుడు వాగి ధర్మగ్లాని చేయకండి. ఎక్కడైతే ఏమిట్లే అని తినకండి. మనకి తెలుసు, ఆ మధ్య బెంగళూరులో పానీపూరిలో ఉప్పు తక్కువైందని వాడి పానీ పోసేశాడు. కాబట్టి తినేటప్పుడు కొనేటప్పుడు ఈ ప్రతిజ్ఞ గుర్తుపెట్టుకోండి. ప్రతిజ్ఞ చేద్దాం. హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువుల్నే కంటాను, హిందువుగానే ఉంటాను. బాగుందా?
జై శ్రీరామ్. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇతరులకు కూడా గుర్తు చేయండి. ఈ దేశం, ఈ ధర్మం ప్రపంచం యొక్క మేలు కోరింది. కృణ్వంతో విశ్వమార్యం అని చెప్తుంది మనకి వేదం. అంటే ప్రపంచాన్ని జయించాలి, కానీ దేంతో? జ్ఞానంతో జయించాలి, వాళ్ళలాగా కత్తులతో కాదు. ప్రపంచంలో ఇప్పుడు మనం జై శ్రీరామ్ నినాదం చెప్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూసారా, ఇలా స్టేజ్ మీద చెప్పగలం, టెంపుల్లో చెప్పగలం, రైల్లో చెప్పగలం, బస్సులో చెప్పగలం, విమానాల్లో చెప్పగలం. ఈ నినాదంతో ప్రపంచానికి ఏ హాని జరగలే. ఈ నినాదంతో కొత్త దేశాలు పుట్టలే. ఈ నినాదంతో పాత బస్తీలు పుట్టలే. మనకి తెలుసు ఏ నినాదంతో ఏం పుట్టినాయో. కాబట్టి గుర్తు పెట్టుకుని చెప్పండి, గుర్తు పెట్టుకుని పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. 5000 సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? మన అమ్మ షాపులో బొమ్మ సమానమా? అన్ని మతాలు సమానమా? కాబట్టి ఇదే మాట చెప్పండి, ఊరికే పాటలు పాడకండి. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఎవడొత్తాడు సంకనాకేస్తాం చెప్పకండి. మొన్న ఖర్జూర పళ్ళు తినిపించారా? మనం కాదులే, ఉన్నారుగా, మన గొర్రెలు ఉన్నాయి కదా. ఎవడి నోట్లో అంటే ఆడి నోట్లో ఖర్జూరాలు పెట్టడానికి వాడు ఏమన్నా పెడితే పెట్టించుకోవాలి. వాళ్ళు స్వాభిమానం లేని చవట్లు. మరి రేపు మొన్న శ్రీరామనవమికి ఎవడైనా పానకం పెట్టాడా? ఇవాళ హనుమాన్ జయంతికి ఎవడన్నా శుభాకాంక్షలు చెప్పాడా? మరి ఎవడరా నీకు బయ్యా, నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా అనాలా వద్దా? అందుకని మన వాళ్ళు మనం ఎడ్యుకేట్ చేద్దాం. If you are not educate, very soon they come and eradicate. హనుమంతుడి జయంతి ఒక్క మాట హనుమంతుడి గురించి చెప్పేస్తాను. ఎందుకంటే హనుమంతుడు ఒక పని మీద బయలుదేరితే ఆ పని అయితే కానీ ఆయన విడిచిపెట్టడు. మనకు తెలుసు కదా, ఎవడైనా చెప్పిన పనిని పర్ఫెక్ట్గా చేస్తే ఏమంటారు? చూసి రమ్మంటే మనోడు కాల్ చేసి వచ్చేస్తాడు, కాల్ చేస్తాడు, కాల్ కూడా పెట్టడు. ఒరే నేను వరంగల్ వచ్చినాను రా అని మెసేజ్ పెడితే వాడు రావద్దు, కాలు పెట్టద్దు, కనీసం ఆ మెసేజ్ కింద వేలైనా పెట్టాలిగా, అది కూడా పెట్టడు. అంత బద్ధకం. కానీ ఇక్కడ మంచి పౌరుషం ఉంది. ఈ పూరుగడ్డ నానా ఇది పోతుగడ్డ, ఇది పోరుగడ్డ, ఇక్కడ మనకొద్దు ఎర్రగడ్డ. అర్థం చేసుకో బిడ్డ, అర్థమైందిగా? ఎర్రగడ్డ బ్యాచ్ అంటే తెలుసు కదా, నెత్తిన గుడ్డ, అదే ఎర్రగడ్డ. అందుకని హనుమంతుడు వెళ్తున్నప్పుడు దారిలో మైనాకుడు వచ్చాడు. ఆయన ఆగి టిఫిన్ చేయమన్నాడు, తిననన్నాడు. ఇంకా సొరస వచ్చింది, ఇంకెవరో వచ్చారు. ఆయన ఎక్కడ ఆగలేదు, లంకకి వెళ్ళాడు. లంకకి వెళ్ళి లంకలో రావణుడి యొక్క ఇల్లు తగలబెట్టాడు. మరి నూనె పెట్టుకెళ్ళాడా? నిప్పు పెట్టుకెళ్ళాడా? క్లాత్ పెట్టుకెళ్ళాడా? రావణుడి యొక్క లంక తగలబెట్టడానికి సామాన్లు ఎవరిచ్చారు? రావణుడే. అది మేనేజ్మెంట్ అంటే, అది మేనేజ్మెంట్. కాబట్టి మన శత్రువులు మనలో మన మధ్యలో ఉన్నారు. కాబట్టి మన ధర్మం విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. మళ్ళీ మళ్ళీ దెబ్బలు తినొద్దండి. ఆల్రెడీ మనం తిన్నాం. ఇలాంటి ఉత్సవాలు, ఇలాంటి ఉత్సాహంగా మన కార్యక్రమాలు జరుపుకోవాలంటే హిందూ హిందూ దేశ్కి బంధు, హిందూ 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 వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బజరంగ్ బలివీర హనుమాన్ కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ Radha Manohar Das గారికి మరియు ఈ కార్యక్రమానికి వరంగల్ నుంచి హనుమకొండ పద్మాక్షి దేవాలయం హనుమద్గిరి వరకు విచ్చేసినటువంటి నా ఆత్మీయ హిందూ బంధువులందరికీ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ శోభయాత్రకు పర్మిషన్ ఇచ్చినటువంటి పోలీస్ యంత్రాంగానికి కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. శాంతి మంత్రం ఉంటుంది, అందరూ లేచి నిలబడాలి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. సచిదానంద భగవాన్ की జై.
भारत माता की जय। गौ माता की जय। गंगा माता की जय। श्री राम जन्मभूमि की जय। श्री कृष्ण जन्मभूमि की जय। काशी विश्वनाथ की जय। पवन सुत हनुमान की जय। बोलो भाई सब संतों की जय। धर्म की जय हो, अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, गोवंश हत्या बंद हो, धर्मांतरण बंद हो, भारत अखंड हो। हर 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 हर। जय करो वीर बजरंगी, జై కరో వీర బజరంగి। ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు. అన్నప్రసాదం ఏర్పాటు చేసినటువంటి నిరుద్యోగ నివారణ ఫౌండేషన్ వారికి.